హాయ్ అండి, welcome to our channel Santhi's kitchen. నేను చేస్తున్న రెసిపీ అండి మేక తలకాయ కూర. దానికి కావాల్సిన పదార్థాలు: మేక తలకాయ కూర హాఫ్ కిలో, ఉప్పు, కారము, పసుపు, వంట నూనె, గరం మసాలా దినుసులు, ఎండు కొబ్బరి, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా మనం తలకాయ కూరని తీసుకోవాలి, శుభ్రంగా కడుక్కోవాలి. అది కొద్దిగా జిగురు జిగురుగా ఉంటుంది కనుక చాలాసార్లు కడుక్కోవాలి, మూడు నాలుగు సార్లు కడుక్కోవాలి. అది మీకు చూపిస్తున్నాను చూడండి. దాని మీద నల్ల నల్లటివి ఉంటాయండి కొద్దిగా, అవన్నీ శుభ్రం చేసుకొని నాలుగైదు సార్లు కడుక్కోవాలి. కడుక్కొని శుభ్రంగానే నీళ్ళు లేకుండా పక్కన పెట్టుకోవాలి. నీళ్ళు అసలు ఉండొద్దండి, ఎందుకంటే అది ఉడుకుతునేటప్పుడు వేగుతునేటప్పుడు నీరంతా పైకి వస్తుంది కనుక నీరంతా బాగా వడదీసేయాలి. మనం కడిగి పెట్టుకున్న మాంసంలో పసుపు వేసుకోవాలండి, ఉప్పు వేసుకోవాలి, కారం వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసి కలుపుకుందామండి. అది మొత్తం కలిపేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈ కూరలో వేసుకోవాల్సిన మసాలా దినుసులండి నేను చూపిస్తున్నాను. ఉల్లిపాయలు, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగ, ఇలాచి, ఎండు కొబ్బరి, గసగసాలు. ఇప్పుడు ధనియాలు తీసుకొని కొద్దిగా వేయించుకుందాము. దోరగా వేపుకుందాం. ఆయిల్ వేయకుండా వేపుకోవాలండి. తర్వాత ఎండు కొబ్బరి వేసుకుందాం. ఇలాచి, దాల్చిన చెక్క, లవంగ అవి కూడా అందులో వేసుకుని వేపుకోవచ్చు. ఎండు కొబ్బరి కలర్ వచ్చే వరకే వేపుకుందాం. కానీ దానిలో టీ స్పూన్ గసగసాలు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి, ఎందుకంటే మాడిపోతాయి. మనం ముందుగా వేయించిన ధనియాలు కూడా ఇందులోనే వేసుకుందాము.
అన్నీ కలిపి తీసి మనం మిక్సీ పట్టుకోవాలి. పేస్ట్ చేసుకుందాం. కానీ అవి పేస్ట్ చేసాను చూడండి, అది పక్కన పెట్టుకుందాము. అది తీసేసి దానిలో ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని పేస్ట్ చేసుకుందాము. అలాగని ఎక్కువగా పేస్ట్ చేసుకోవద్దు, కచ్చా పచ్చగా చేసుకోవాలి. అది ఉల్లిపాయలు కచ్చా పచ్చగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. స్టవ్ మీద కళాయి పెట్టుకుందాము. అదే కళాయిలో ఆయిల్ వేసుకుందాము. వేడెక్కిన ఆయిల్లో మనం ముందుగా పేస్ట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాము. ఉల్లిపాయలు బాగా మాడిపోకూడదు, దోరగా వేగుతూ ఉండాలి. అడుగు మాడిపోద్ది, అడుగు అంటికిపోతుంది. ముక్కలైతే అంటికిపోదు కానీ పేస్ట్ అయితే అడుగు అంటికిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. అది వేగుతూ ఉండగా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము, ఒక టీ స్పూను. ఈ రెండు కలిపి బాగా వేయించుకోవాలి. ఆయిల్ పైకి వస్తే అది వేగిపోయినట్టుగా. ఉప్పు కారం కలిపి పెట్టుకున్న కూర ఉంది కదండి, అది వేసుకోవాలండి. ఇప్పుడు కలుపుకోండి శుభ్రంగా. కింద ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్టు, అది వేగిన పేస్ట్ ఉంది కనుక అది పైకి రావాలి, లేకపోతే అడుగు మాడిపోతుంది. పైది కిందకి శుభ్రం కలుపుకోవాలి. వేగుతుందండి. వేగినట్టుగా మనకు ఎలా తెలుస్తుందంటే ఆయిల్ పైకి వస్తుంది. ఆయిల్ పైకి వచ్చిందంటే వేగినట్టుగా అది. మనం పేస్ట్ చేసుకున్న మసాలా, గరం మసాలా పేస్ట్ కూడా వేస్తున్నాను. ఈ పేస్ట్ ముందుగా మనం వేయించుకున్నాం కనుక అవన్నీ ఇప్పుడు మనం వేగన అవసరం లేదు. ఇవన్నీ కలుపుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. అది వేగినప్పుడు మనకు బాగా సౌండ్ వస్తుందండి, చిటపటామన్నట్టుగా. ఇప్పుడు మిక్సీ జార్లోని నీళ్ళు వేసానండి. ఆ నీళ్ళే తీసి లోటాలో వేసాను. అవి ఇందులో పోసుకుందాము. పోస్తున్నాను చూడండి. ఇది మటను కనుక ఎక్కువ నీళ్ళు వేసుకోవాలి. ఒక లోటా వేసాను, ఇంకో లోటా మామూలు నీళ్ళు వేసానండి, వేస్తున్నాను. రెండు లోటాలు నీళ్ళు వేసాను. ఇప్పుడు మనకు కారము ఉప్పు కావాలంటే, స్పైసీగా కావాలంటే మరలా మీరు వేసుకోవచ్చు.
ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాము. అది ఉడికినట్టుగా మనకు తెలియాలి అంటే మంచి వాసన వస్తుంది, ఉడికినట్టుగా, ఉడికిపోతున్నట్టుగానండి. వాసన వచ్చిందంటే అది ఉడికిపోయినట్టుగా. మనకి ఎంత గ్రేవీ కావాలంటే అంత గ్రేవీ ఉంచుకోవచ్చు. చపాతీకి అయితే గ్రేవీ ఎక్కువ ఉంచుకోవచ్చు, రైస్లోనికి అయితే మామూలుగా చేసుకోవచ్చు. మేక తలకాయ కూర రెడీ అయిపోయిందండి. బౌల్ తీసి సర్వ్ చేసుకోవాలి. నా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.